యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. కీర్తన నూట పదకొండు, నూట పన్నెండుకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఇక్కడ కీర్తన నూట పదకొండులో మనం ప్రాముఖ్యంగా చూసినట్లయితే దేవుని యొక్క గొప్ప కార్యాలని, దేవుని యొక్క పనులను ఇక్కడ వర్ణిస్తూ ఉంటున్నాడు. కీర్తన నూట పదకొండు మొదటి వచనంలో ఆయన అంటున్నాడు, పరిశుద్ధుల సమాజంలో నేను హృదయమార దేవుణ్ణి స్తుతిస్తాను అని అంటున్నాడు. దేవుణ్ణి స్తుతించడంలో ఉంటున్న అతి శ్రేష్టమైన అనుభవము తన ప్రజలతో పాటు తన తనని ఆరాధించే వారందరితో కలిసి స్తుతించడం. ఎందుకంటే నిత్యత్వంలో కూడా ఇదే జరుగుతుంది. మనం అందరం ఒక తాటిపైకి వచ్చి ప్రభుని ప్రభుగా స్తుతించే వారంగా ఉంటాము. కనుక మనము ప్రభువుని స్తుతించేటప్పుడు మన చుట్టూ అట్టి వారితోనే సహవాసము కలిగి ఉంటాము. మనం ప్రభువుని ఆరాధించే వారమైనప్పుడు లోకస్తుల స్నేహంలో మనం ఆనందించగలిగింది ఏది లేదు. ఎందుకు అని అంటే ఆరాధన అంటే లేకపోతే ప్రభువులో ఆనందించడం అంటే అదేదో ఒక పాక్షిక ప్రక్రియ కాదు, కానీ అది మన జీవితం అంతటికీ ఒక శీర్షికగా, మన జీవితం అంతటిపైనే ఒక ప్రాముఖ్యమైన మలుపుగా ఉంటుంది. కనుక మన జీవితం ప్రభావితం కాకుండా దేవుళ్ళు ఆనందించగలిగి ఉండడం అనేది అసంభవము, అది జరగని పని అనే విషయాన్ని మనం గ్రహించాలి. రెండవ వచనం దగ్గరికి వచ్చేటప్పటికి ఈయన తను చేసిన వాటిలన్నిటి బట్టి ఆనందించువారు అని రాస్తా ఉంటున్నాడు. అంటే ఇక్కడ ప్రభులో ఆనందం వేరు, ప్రభు చేసిన వాటిలో ఆనందించడం వేరు. ఒకవేళ ప్రభులో ఆనందించకుండా ఊరికే ఆయన చేసిన వాటిలో మాత్రమే ఆనందించేవారైతే అది కేవలం వ్యర్థమైన ఆనందం, అది విగ్రహారాధన అయిపోతుంది. ఎప్పుడైతే దేవుడు చేసిన దానిని మనం ఆనందిస్తూ అంతకంటే ఎక్కువ ఇదే ఇంత గొప్పగుంటే చేసిన ఆయన ఇంకెంత గొప్పగుంటాడు అనే దృష్టిలో మనం ప్రభులో ఆనందించగలిగితే అది ఆరాధన అవుతుంది. దేవుడు ఇచ్చే వాటిలో, చేసే వాటిలో, చూపించే వాటిలో దేవుని కంటే ఎక్కువ ఆనందిస్తే అది విగ్రహారాధన అవుతుంది. దేవునిలో ఎక్కువ ఆనందిస్తూ ఆయన చేసినవి, ఇచ్చేవి, ఆయన ఆయన మన కొరకు స్థాపించింది, ఇవన్నిటిని మనం ఎప్పుడైతే తీసుకుంటామో దేవుడు దీన్ని చేశాడు, దేవుడు ఎంత గొప్పవాడు అని అంటామో అది దైవారాధన అవుతుంది. కనుక మనము దేవుణ్ణి అన్నిటి వెనకాల చూడగలిగి ఉండాలి. ఎంత పెద్ద జలపాతమైనా, ఎంత పెద్ద పర్వతమైనా, ఎంత కీకారణ్యమైన, ఎంత అందమైన సృష్టి అయినా, పశువైనా, పక్షి అయినా మనం వాటిని చూసినప్పుడు దాని వెనకాల ఉంటున్న దేవుణ్ణి చూడడం మనం నేర్చుకోవాలి. యేసు ప్రభువారు ఇదే నేర్పిస్తా వచ్చారు. ఆయన ఆకాశ పక్షులను చూడుడి అని చెప్పి ఏదో పక్షి గొప్పతనం గురించి చెప్పట్లేదు, కానీ ఆ పక్షిని సృజించిన పరలోకపు తండ్రి గురించి మాట్లాడుతున్నాడు. ఆయన పట్టించుకుంటాడు. ఆ తర్వాత అడవి అడవి పువ్వులను చూడుడి, పువ్వుతో ఆగిపోవట్లేదు, పువ్వు వెనకాల సృష్టికర్త అయిన దేవుడు. కనుక సృష్టిలో ఆనందించడము అని అంటే దాని వెనకాల ఉంటున్న సృష్టికర్తలో ఆనందించడము అనేది ప్రాథమికమైన శీర్షికగా మనం చూడొచ్చు. మూడవ వచనంలో ఆయన న్యాయము, ఆయన నీతి నిత్యము ఉండును. దేవుని యొక్క ఏ స్వభావమన్నా కావచ్చు, దేవుని ఏ స్వభావం కూడా తగ్గించలేము, దేవుని ఏ స్వభావంని కూడా పెంచలేము, దేవుని ఏ స్వభావాన్ని కూడా తీసేయలేము, దేవుని ఏ స్వభావాన్ని కూడా ఎక్కువ చేయలేము. ఎందుకు అని అంటే ఆయన ఉంటున్న స్వభావాలన్నీ కూడా అవి అపరిమితమైన స్థాయిలోనే ఉంటాయి. అవి ఎన్నటికీ తగ్గవు, మారవు. ఆయన మార్పు లేనివాడు. ఒకవేళ దేవుని స్వభావమే గనక మార్చగలిగితే, దేవుని స్వభావమే గనక మార్చగలిగితే అసలు తన ప్రియకుమారుని భూమి మీద పంపించాల్సిన అవసరమే లేదు. న్యాయాన్ని ఒకవేళ ఆయన రెండు క్షణాలకి అన్యాయంగా మార్చుకోగలిగితే అసలు తన ప్రియకుమారుడు వచ్చి ప్రాణం పెట్టాల్సిన అక్కర వీటిలంతటికీ అవసరమే లేదు. ఆయన స్వభావాన్ని మార్చుకోలేని వాడు కాబట్టే, ఆయన స్వభావమును ఏమాత్రం రాజీ పడని వాడు కాబట్టే తన ప్రియకుమారుణ్ణి మన కొరకే పంపించే అంత గొప్ప క్రయద క్రయాన్ని కూడా ఆయన చెల్లించాల్సి వస్తూ వచ్చింది. అంతేకాకుండా ఆయన ముందుకు వెళ్తూ ఐదవ వచనంలో ఆ దేవుడు తన యొక్క వాగ్దానాన్ని, తన యొక్క నిబంధనని నిత్యము జ్ఞాపకం చేసుకుంటాడు అని చెప్తా ఉంటున్నాడు. నిత్యము జ్ఞాపకం చేసుకునే తన యొక్క నిబంధనని చాలా ప్రాముఖ్యంగా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకనంటే మానవుడు ఒక నిబంధన చేసినప్పుడు ఆ నిబంధనని మూడు కారణాలు బట్టి విరగొట్టేస్తాడు. ఒకటి, తన వల్ల కాని పరిస్థితులు, తను ఊహించని పరిస్థితులు వచ్చినప్పుడు ఆ నిబంధనని విరగొట్టేస్తాడు. రెండు, తన పాపమును బట్టి ఆ నిబంధనని విరగొడతాడు. మూడు, తన మరణమును బట్టి ఆ నిబంధనని విరగొడతాడు. ఏ మానవుడు చేసినా ఏ నిబంధనన్నా కానీ కాక తన చేతగానితనమును బట్టి, లేక తన ఆ మరణమును బట్టి, లేక తన యొక్క స్వభావం, పాపపు స్వభావమును బట్టి తన నిబంధనని విరగొట్టేవాడిగా ఉంటాడు. అయితే యేసు ప్రభుని ఇక్కడ చూసినట్లయితే, లేక దేవుణ్ణి ఇక్కడ చూసినట్లయితే, ఆయన ఒక నిబంధన చేశాడంటే నిత్య నిబంధనగా చేస్తున్నాడు. ఆయనకి తెలుసు తను రక్షకుని నిబంధన చేస్తే తన ప్రియకుమారుడు వచ్చి ప్రాణం పెట్టాలని తెలిసినప్పటికీ ఆయన నిబంధనకి పూర్తిగా ఆ ఒక్కసారి కమిట్ అయిపోయిన తర్వాత, ఒక్కసారి ఒప్పుకున్న తర్వాత ఆయన క్రయాన్ని లెక్క చేయడు. ఎందుకనంటే ఆయన స్వభావానికి విరోధంగా ఆయన వెళ్ళలేడు. ఆయన మాటిస్తే తప్పేవాడు కాదు, ఆయన నిబంధన చేస్తే విరిచేవాడు కాదు. కనుక దేవుని యొక్క ఈ అద్భుతమైన స్వభావంపై మనం మనసు పెట్టడం చాలా అవసరం. ఆరో వచనంలో ఆయన అంటున్నాడు, ఇతరుల భూముల్ని తీసుకొని ఆయన తన ప్రజలకు ఇచ్చాడు. ఇక్కడ దేవునిలో అన్యాయం ఏమి లేదు. వాళ్ళని వారి వారి పాపంను బట్టి దేవుడు వాళ్ళని శిక్షిస్తూ న్యాయంగా వారిని వారి దేశం నుంచి బయటకు వేస్తా వచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలపై కనికరమును చూపిస్తూ ఆయన ఈ దేశంని తీసుకొని వచ్చి ఇశ్రాయేలుకి ఇస్తా వచ్చాడు. అంటే అన్యుల పక్షంగా ఏమో ఆయన న్యాయాన్ని వహించ వహించాడు. ఆ తర్వాత ఇశ్రాయేలు పక్షంగా ఆయన జాలిని చూపిస్తా వచ్చాడు. రెండు రకాల ప్రజలే ప్రపంచంలో మనం చూడొచ్చు. ఒకళ్ళు దేవుని యొక్క న్యాయాన్నన్నా రుచి చూస్తారు, లేక రెండో ప్రజలు దేవుని యొక్క దయనన్నా రుచి చూస్తారు. సిలువ వైపు చూసే వాళ్ళు దేవుని దయని చూస్తారు. సిలువకి కావాలని బుద్ధిపూర్వకంగా, ఇష్టపూర్వకంగా, ఉద్దేశపూర్వకంగా తన వీపుని చూపించువారు వాళ్ళు దేవుని యొక్క న్యాయాన్ని, వాళ్ళు దేవుని యొక్క ఉగ్రతనే చూస్తారు. అంతేకాకుండా ఈ కీర్తనకారుడు ఇంకా ముందుకు వెళ్తూ వాళ్ళు ని ఆయన యొక్క చట్టములు లేక ఆయన యొక్క ప్రీసెప్ట్స్ అవి నమ్మదగినవి అనే విషయాన్ని ఆయన చెబుతా ఉంటున్నాడు. ఆయన ఆయన సిద్ధపరిచే విమోచన తన ప్రజలకి నిత్యము నిలబడేది. ఆయన ఆయన చేసే ఆ వాగ్దానం, ఆ నిబంధన ఎన్నడూ విరిచి విరవబట్టబడేది కాదు. ఇవంతా తెలుసుకుంటే ఇప్పుడు మన ప్రతిస్పందన ఏంటి? ఈ కీర్తనకారుడు నీతిమంతుని ప్రతిస్పందన పదవచనంలో రాస్తున్నాడు. కీర్తన నూట పదకొండు పదవచనంలో చూసినట్లయితే యెహోవా యెడల భయభక్తులు కలిగి ఉంట జ్ఞానము అని రాస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన ఆయన మార్గముల్లో నడుచుకొనుచ మంచి బుద్ధిని పుట్టిస్తుంది, ఆయనకి నిత్యము కీర్తి కలుగుతుంది. అంటే వాస్తవంగా దేవుడి గురించి ఇంత తెలిసిన తర్వాత మనం ఇష్టానుసారంగా జీవించడానికి వీల్లేదు. దేవుని గురించి మనం ఇంత తెలుసుకున్న తర్వాత దాని అర్థం ఏంటి అని అంటే మనము ఆయనకి భయపడతాం, మనం సరిగ్గా నడుస్తాం, ఆయనకి నచ్చేటట్టు నడుస్తాం. అంతేకాదు అన్ని రకాలుగా దేవుణ్ణి స్తుతించే వారంగానూ ఉంటాము. కనుక దేవుని గురించి తెలుసుకున్నప్పుడు అది నిజమైన గ్రహిక అయితే, అది నిజమైన ఎరుక అయితే మనం మన నడవడిలో ఒక మార్పు ఉంటుంది. ఒకవేళ మన నడకలోనే మార్పు లేదు అని అంటే మనము దేవుణ్ణి నిజంగా విశ్వసించట్లేదు అని అర్థం. అందుకనే బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, క్రియలు లేని విశ్వాసం మృతము అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. క్రియలు లేని విశ్వాసం మృతము అని అంటే ఖచ్చితముగా మనం ఏదైతే ఏదైతే నమ్ముతామో దానికి తగిన క్రియలను మనం చేస్తాం. ఒకవేళ మనం క్రియలు లేకుండా నమ్ముతున్నాను అని అంటే మన నమ్మకం ఒట్టిదే. నమ్మకం వాస్తవం అయితే క్రియలు ఖచ్చితంగా ఉంటాయి. కనుక మన రహస్య జీవితాలు క్రియలు బాగలేదంటే మన నమ్మకం బాగాలేదు అనే విషయాన్ని మనం సరిగ్గా గ్రహించాలి. నూట పన్నెండవ కీర్తనకి ఎప్పుడైతే వస్తామో ఇక్కడ ఆయన మొదటి వచనంలో అంటున్నాడు, ఆయన ఆజ్ఞల్లో సంతోషించువారు. ఆజ్ఞల్లో సంతోషించడం చాలా కష్టం. ఈ వ్యాపారపరమైన ప్రపంచంలో, ఈనాటి వ్యాపారంగా మారిపోయిన క్రైస్తవత్వంలో ఆయన ఆజ్ఞల్లో సంతోషించడం ఎవరు చేయగలరు? వాస్తవంగా ఈనాటి ప్రపంచం ఆయన ఇచ్చే దాంట్లో, ఆయన చేసే వాటిలో, ఆయన వాగ్దానం చేసే వాటిలో ఆనందిస్తారే తప్ప ఆయనలో ఆనందించేవారు బహు తక్కువ కదా. దేవుడు మనల్ని ఇలాంటి కోవలోనికి ఆ పిలుస్తూ ఉంటున్నాడు. అట్టి వారు ఆశీర్వదించబడిన వారు. అంటే వాళ్ళు దేవుడు ఇచ్చేదానికంటే దేవుడు ఎవరు అనే దాంట్లో వాళ్ళు ఎక్కువ ఆనందిస్తూ ఉంటున్నారు. దేవుడు ఇస్తున్న ప్రతి ఆజ్ఞ ఆయన స్వభావానికి అనుకూలంగా ఉంటుంది. దేవుడు దేవుడు తాను ఇచ్చే ప్రతి ఆశీర్వాదం కూడా తన స్వభావానికి తగినదిగానే ఉంటుంది. నువ్వు దేవుని స్వభావానికి విరోధంగా వెళ్ళినప్పుడు దేవుడు బహుమానం ఇవ్వలేడు. దేవుని స్వభావానికి అనుకూలంగా వెళ్ళినప్పుడు దేవుడు నీకు ఈ సృష్టి నీకు కీడు చేయదు, అది నీకు ఎంతైనా మేలుకే నడవబడతాయి. అది అంతేకాకుండా ఆయన రెండవ వచనం నుంచి చెప్తా ఉంటున్నాడు, ఈ నీతిమంతుల తరతరాలు ఆశీర్వదించబడును గాక. మూడవ వచనంలో ఆ వారి నీతి వారి నీతి నిత్యము ఉండును, అవి ఇల్లు ఆశీర్వాదాలు తీసుకొని వస్తాయి. అది భౌతికమైన ఆశీర్వాదాల గురించి ఆయన మాట్లాడుతూ, ఇదిగో ఎవరైతే కనికరము, ఎవరైతే దయ చూపిస్తూ ఉంటున్నారో అట్టి పక్షం, అట్టి వారి పక్షంగా ఆ వెలుగు ఇంకా ఉదయించుని గాక అని అంటున్నాడు. ఐదవ వచనంలో మేలు వారికి వస్తుంది. ఎవరైతే సమృద్ధిగా దాన ధర్మాలు చేస్తారో, సమృద్ధిగా ఇహలోక విషయాలని పోగొట్టుకోవడానికి ఇష్టపడతారో అట్టి వారికి అట్టి వారికి చాలా చక్కటి ఆశీర్వాదాన్ని కీర్తన నూట పంద పన్నెండులో మనం చూడొచ్చు. ఆ తర్వాత ఆరో వచనంలో నీతిమంతులు జ్ఞాపకం చేసుకోవడం, ఏడవ వచనంలో వాళ్ళకి ఏ చెడు వార్త గురించి భయం ఉండదు. ఆ తర్వాత వాళ్ళ గుండెలు చాలా బాగుంటాయి. తొమ్మిదవ వచనంలో వారు వారి యొక్క ఐశ్వర్యాన్ని సులువుగా పేదలకు ఇచ్చేస్తారు. వారి యొక్క నీతి నిత్యము వారి తర్వాత ఉంటుంది. వాస్తవంగా ఇది నీతి యొక్క చాలా ప్రాముఖ్యమైన గుణగణంగా మనం చూడొచ్చు. మీకా గ్రంథం ఎప్పుడైతే చదువుతాం, మీకా గ్రంథం మూడో అధ్యాయం మొదటి నాలుగు వచనాల్లో వాళ్ళు ప్రజలని పోగొట్టుకున్నారు, న్యాయాన్ని పోగొట్టుకున్నారు, కానీ వారి ఆస్తిని పట్టుకుంటా వచ్చారంట. యిర్మీయా గ్రంథం ఇరవై రెండో అధ్యాయం మొదటి వచనం నుంచి నాలుగో వచనం వరకు విధవరాళ్ళకి, తల్లిదండ్రులు లేని వారికి, దయనీయ పరిస్థితులు ఉంటున్న వాళ్ళకి విచ్చలవిడిగా, విరాళముగా, ధారాళముగా ఇచ్చేవారిగా ఉంటున్నారు. పదహారవ వచనంలో వాళ్ళు పేదవాళ్ళు, అక్కర్లో ఉంటున్న వాళ్ళ పక్షంగా నిలబడ్డారు. ఇదే మాటని యేసుక్రీస్తు ప్రభువారు కూడా చెబుతా ఉంటున్నారు. ఆయన చెబుతా ఉంటున్న మాట మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆ ధనవంతుడైన యవనస్తుడైన అధికారిని చూసి ఆయన అంటున్నాడు, నీకు కలిగిందంతా అమ్మి పేదలకి ఇచ్చి నా వెంబడి రా అని పిలుస్తూ ఉంటున్నాడు. మెట్టుకి ఇంకో మాటలో యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ పోగొట్టుకుంటే మనకి అక్కడ ఒక ఖచ్చితమైన వాడ బారిని స్వాస్యము ఉంటుంది అనే విషయాన్ని ఆయన గుర్తు చేస్తూ ఉంటున్నాడు. ఇదంతా వాస్తవం కదా. కాబట్టి నీతికి ఒక చాలా ప్రాముఖ్యమైన పర్యవసానం ఏంటి అని అంటే, నేను మనం నీతిమంతులమైతే ఇక్కడ విషయాలని పోగొట్టుకొని నిఖరమైన నిత్యము నిలబడిపోయే దైవికమైన విషయాల్ని గట్టిగా పట్టుకుంటాం. ఒక నీతిహీనుడు లేక దేవునితో సరిగా నడవని వాడు, ఒక దుర్మార్గుడు, ఒక పడిపోయిన వాని ఆ స్వభావం ఏంటి అని అంటే నిఖరంగా ఉండే విషయాల్ని పోగొట్టుకొని తాత్కాలికమైన విషయాల్ని గట్టిగా పట్టుకుంటాడు. కనుక మనం ప్రభు ఎవరో గ్రహించినప్పుడు, ప్రభు ఆ స్వభావాన్ని మనం గ్రహించినప్పుడు నిజంగా ఇక్కడ ఉండేవి మనం పోగొట్టుకుంటాం. యేసు ప్రభు వారు అందుకే చెప్తా ఉంటున్నారు, దేవుని పక్షంగా పేదవాడిగా ఉండి ఇక్కడ లోకస్తుల పక్షంగా ధనవంతులుగా ఉన్న వాళ్ళకి శ్రమ, వాళ్ళకి ఏం లాభమో అంటున్నాడు. ఒకడు లోకమంతా సంపాదించుకొని ప్రాణం పోగొట్టుకుంటే ఏం లాభమో అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు తనకున్నంతా పోగొట్టుకున్నాడు, తన తండ్రితో పాటు ఉంటా వచ్చాడు. ఈరోజు మనము తండ్రితో బాగుండడానికి ఉన్నవన్నీ పోగొట్టుకోగలమా? ఎప్పుడైతే యోనా యొక్క ఓడ మునిగిపోతా ఉందో వారి ప్రాణాలు కాపాడుకోవడానికి సామగ్రి పారేశారు కదా. కనుక మనం కూడా మన ఆత్మల కొరకు ఈ లోకపు తాత్కాలికమైనవి పోగొట్టుకుంటే ఎంత మేలు కదా. గోధుమ గింజ నేలను పడి చావకుండా ఒంటరిగా ఉంటుంది, అయితే నేలను పడి చచ్చిపోయిన యెడల విస్తారంగా ఫలం ఫలిస్తుంది. పోగొట్టుకోవడం నేర్చుకోవాలి, ఎందుకంటే ఇవి మన దగ్గర ఉన్న తాత్కాలికమే. ఒక దినాన్ని వీటిల్ని ప్రభు కొరకే పోగొట్టుకుంటే శాశ్వత కాలం ప్రభు దగ్గర మనకి అద్భుతమైన స్వాస్థ్యం ఉంటుంది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవిత యాత్రలో నీ వైపు మా దృష్టి నుంచి దేవా నీ కొరకు సాగే కృపను అనుగ్రహిస్తున్నామని, దేవా నిత్యము ఇక్కడున్న చిన్న చిన్నవి తాత్కాలికమైన పోగొట్టుకొని నీ ఉంటే చాలు అన్న స్థితిలో మమ్మల్ని తీసుకొస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.